హలో అండి, అందరికీ నమస్కారం. తెలుగింటి వనిత ఛానల్కి మీ అందరికీ ముందుగా స్వాగతం, సుస్వాగతం. ఇదిగో ఇక్కడ చూడండి, మామిడికాయలు అమ్ముతున్నారు. అలాగే శనగపల్లి మనకి చాట్ మోడల్లో ఉంటుంది కదా, అవి అమ్ముతున్నారు. అలాగే మురి మిక్చర్, కొందరు పిడత కింద పప్పు ఏదో అంటారు కదా, సో అది కూడా అమ్ముతున్నారు. అన్నీ అమ్ముతున్నారు అన్నమాట. ఇంతకీ అమ్ముతున్నారు అమ్ముతున్నారు ఇక్కడ అమ్ముతున్నారు అని చెప్తున్నారు, ఎక్కడ ఏంటి అని అనుకుంటున్నారా? అదేనండి, జపాలి వీడియో కంటిన్యూషన్ వీడియో ఇది. జపాలి వెళ్ళాము మేము. ఆన్ the వేలో ఏమేమి ఉన్నాయి ఏంటి అని చూసామని చెప్తానన్నాను కదా, ఆ కంటిన్యూషన్ వీడియో అనమాట. ఇదిగో ఇక్కడ చూస్తే తోవంతా కూడా అక్కడక్కడ అక్కడక్కడ ఇలాగా రాళ్ళ మీద రాళ్ళు, రాళ్ళ మీద రాళ్ళు అని పెట్టేశారు. అంటే ఎందుకు ఇలా పెడతారు అంటే అందరూ అండమే తప్ప వాస్తవం ఏంటో ఎవరికీ తెలీదు. అందరూ చేస్తారు కాబట్టి మిగతా వాళ్ళు కూడా దాన్ని కంటిన్యూ చేసేస్తూ ఉంటారు. అంటే ఇల్లులు కడతారు వాళ్ళు. ఏంటి ఎన్ని రాళ్ళు పెట్టి ఒక రాయి మీద ఒకటి, రాయి మీద ఒక రాయి మీద ఒకటి, ఒకటి మీద ఒకదాని మీద ఒకటి అలా పెట్టుకుంటూ వెళ్తే అది ఒక ఇల్లు కింద ఫీల్ అవుతారంట. అలాగే అలా అలా ఎన్ని చేస్తే అన్ని ఇల్లులు కడతారు. సొంత ఇల్లు లేని వాళ్ళు అలా కట్టుకుంటే వాళ్ళకి సొంత ఇల్లు ప్రాప్తం కలుగుతుంది అని అంటూ ఉంటారు. సో అలా అంటే అలాగే ఇక్కడ కూడా ఉన్నాయండి. అంటే వెళ్తుంటే తోవలు అన్నీ కూడా అలానే ఉన్నాయి. ఇవన్నీ కూడా చెట్లు ఉన్నాయి చుట్టూ అటు ఇటు రెండు వైపులా చెట్లు వచ్చి రెండు వైపులా కూడా మనకి అటు ఇటు రాళ్ళు ఉన్నాయన్నమాట. అంటే చెప్పాను కదా ఇల్లు మోడల్లో పేర్చినట్టు. ఇక్కడేమో మా శిఖర్ చూస్తున్నాడు. మనకి బియ్యం మీద లేదా కీ చైన్స్ మీద లేదా పెన్స్ మీద మన నేమ్స్ వాళ్ళు రాసి ఇస్తారు. అవి పెట్టారనమాట అక్కడ. మా వాళ్ళు ముందుకు వెళ్ళిపోతున్నారు. నేను కొంచెం స్లోగా వీడియో తీసుకుంటూ నడుస్తున్నాను అనమాట. చూడాలి కదా, బాగుండాలి. వీడియో తీస్తూ అక్కడ ఉన్నవన్నీ చూస్తూ ఎంజాయ్ చేస్తూ దేవుడికి మనసులో స్మరించుకుంటూ దేవుణ్ణి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ ఒక అతను ఎవరో కానీ గాంధీ వేషం వేసుకుని అక్కడ అలా నిలబడ్డారు. పాపం కదండి ఇలాంటి వాళ్ళు నిజంగా. టాప్ టు టాయ్ మొత్తం అంతా ఏదో పాపం కెమికలో ఏంటో తెలియని పెయింట్లు అన్నీ వేసేసుకుని అలాగ కదలకుండా మెదలకుండా ఒక్కొక్కసారి కళ్ళార్పకుండా కూడా అలా ఉంటారు పాపం నిజంగా. అలాంటి వాళ్ళని సపోర్ట్ చేయాలి, ఎంకరేజ్ చేయాలండి. అంటే it's my opinion only. So మేము యాజ్ యూజువల్ ఎప్పట్లానే అతనికి ఎంతో కొంత ఇచ్చేసి మళ్ళీ నడక స్టార్ట్ చేసామన్నమాట. బ్యాంబోస్ కూడా ఉన్నాయండి ఇక్కడ, అంటే బ్యాంబో ట్రీస్ ఉన్నాయి. అలాగే చూడండి మీరు, కోతులు ఉన్నాయి, కోతులు కూడా ఉన్నాయండి. కోతులు అని ఎందుకు చెప్పారంటే ఈ వీడియో కంటిన్యూ చూస్తూ ఉండండి తెలుస్తుంది. చాలా అంటే చాలా కోతులు ఉన్నాయండి బాబాయ్, ఒకటి కాదు రెండు కాదు. ఈ కోతి అయితే ఫ్రూటీ తాగుతుంది.
అరే క్యూట్ అనిపిస్తుంది. అంటే యాజ్ it is మనుషుల్లానే చేస్తాయి అవి. అలా ఎలా చేస్తాయో నిజంగా అర్థం కాదు. చూడండి ఫ్రూటీ తాగుతుంది. ఫోటో తీస్తున్నా వీడియో తీస్తున్నానే కానీ ఇంకో పెద్ద కోత ఏమైనా వచ్చి మీద పడిపోయి ఫోన్ లాగేసుకుంటుందేమో. అగో ఇప్పుడే ఒకటి వెళ్ళింది చూసారా దీని ముందర. అలాంటివైనా వచ్చి ఫోన్ లాగేస్తాయేమో, మీదన పడిపోతాయేమో అని భయపడుతూ భయపడుతూ షూట్ చేసిన వీడియో ఇది ఒక రకంగా చెప్పాలంటే. చూసారా ఎన్ని కోతులో. అదిగో ఎవరైనా ఏమైనా తింటే చాలు వాటి కంట పడిందో ఇంకా హాంఫట్ అనమాట, ఇంకా అంతే సంగతులు. చూడండి ఎన్ని కోతులో. నేను ఇలా వీడియో తీస్తూ <laughs> యాక్చువల్లీ ఒకవైపు తిరిగితే మొత్తం వీడియో అంతా చుట్టూ తిరిగి వెనక్కి తిరిగి మళ్ళీ నేను వెళ్ళాల్సిన ప్లేస్ వైపు తిరగంగానే చిన్న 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 కోతి పిల్లలండి రౌండప్ చేసేసాయి. ఒకసారిగా కొంచెం భయం వేసింది కూడా చెప్పాలంటే. ఏంటి అవి చిన్న చిన్నగానే ఉన్నాయి <laughs> అయినా కూడా భయం వేసింది. అన్నీ ఉన్నాయి అక్కడ. ఎంతైనా జపాలి అంటే హనుమంతుల వారి ప్రదేశం కాబట్టి ఖచ్చితంగా మారుతీలు ఉంటారనమాట. కోతులు అన్నందుకు క్షమించండి, మారుతీలు, సరేనా. దాని తర్వాత కంటిన్యూగా కంటిన్యూగా నడుస్తూ నడుస్తూ ఉన్నాం, వెళ్తున్నాం. తోవంటా ఇంకా ఇవే అనమాట. మధ్య మధ్యలో చిన్న వాటర్ ఏమంటారు జలపాతాలు ఏవో ఉంటాయి కదా, వాటి తాలూకా పిల్ల కాలువలు లాంటివి అనమాట. ఏవేవో చిన్న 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 వెళ్తున్నాయి. చూడండి మీకు నేను చూపిస్తున్నాను కదా, ఎన్ని అంటే అన్ని మారుతీలు ఉన్నాయి. మామూలుగా లేవండి బాబు నిజంగా. ఇందాక ఫ్రూటీ తాగుతుంది అయితే నాకు భలే క్యూట్ అనిపించింది. ఫ్రూటీ బాటిల్ అంతా కూడా లేదు కానీ బాటిల్ పట్టుకుని ఫ్రూటీ తాగేస్తుంది. భలే అనిపించింది, చాలా బాగా అనిపించింది. ఇక్కడ మొత్తం అంతా కూడా అడవులు కదండి ఇక్కడ. సో చుట్టూ ఈ బ్యాంబో ట్రీస్ లేదా ఇంకేవేవో పెద్ద పెద్ద ట్రీస్ అనమాట. మధ్య మధ్యలో చిన్న చిన్న వాటర్ ఫౌంటైన్స్ లాగా, అంటే ఫౌంటైన్స్ కాకుండా జనరల్గా కొండ ప్రాంతాల్లో మనకి వాటర్ న్యాచురల్గానే ఫ్లో అవుతూ ఉంటుంది కదా, వాటి తాలూకా చిన్న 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 పాయలు లాంటివి అనమాట ఇవి. మధ్య మధ్యలో అవి కూడా కనిపిస్తుంటాయి మనకు అక్కడ తోవలో ఆన్ the వేలో అనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ జపాలి వెళ్ళే తోవలో చెప్పాను కదండి 1 కిలోమీటర్ నడక ఉంటుంది అని. అది ఎలా ఉంటుందంటే సగం మెట్లు ఎక్కడం, సగం మెట్లు దిగడం, అర్థమయ్యే ఉంటుంది మీకు. ఆ 1 కిలోమీటర్ కూడా ఒక హాఫ్ కిలోమీటర్ మెట్లు ఎక్కేటట్టు ఉంటాయి, దాని తర్వాత కంటిన్యూషన్ దిగేటట్టు ఉంటాయి, అలసట రాకుండా ఉండడానికి. ఎవరు ప్లాన్ చేశారో కానీ బాగానే చేశారనిపించింది నాకైతే. అలానే అటు నుంచి వస్తున్నప్పుడు కూడా సగం ఎక్కడం సగం దిగడం అట్లా ఉంటుంది జపాలి మెట్లు వెళ్ళే దారి అంతా కూడా. సో పెద్ద ప్రాబ్లం అనిపించదు, 1 కిలోమీటర్ అయినా ఈజీగా వెళ్ళొచ్చు. కొంచెం ఎక్కడం కొంచెం దిగడం కాబట్టి రిలాక్సేషన్ బాగానే ఉంటుంది అనిపించింది నాకైతే. ఇక్కడ చూడండి, దీన్ని మరి ఏమంటారో తెలీదు, కొండ ప్రాంతాల్లో ఉండే ఉడత అనుకుంటా, ఎర్ర కలర్లో ఉంటుంది, I mean red కలర్లో ఉంటుంది. కంప్లీట్ రెడ్ కూడా కాదు, మెరూన్ రెడ్లో ఉంటుందండి బాబు. 2 షేడ్స్ ఉన్నాయి దాంట్లో. కిందన బాటమ్ వచ్చేసి కొంచెం రెడ్, మీద థిక్ మెరూన్ లాగా ఉంటుంది. అక్కడ గుడిలో కొబ్బరికాయలు కొట్టి వచ్చి ఇస్తే చిన్న ముక్క తింటుంది.
ఇదేంటి ఇలా ఉందా అనుకున్నా. మేము దీన్ని యాక్చువల్లీ శ్రీవారి మెట్లు పాదాలు ఉంటాయి కదండి, అక్కడ కూడా చూసాము ఇలాంటి ఉడతని. మీలో ఎవరైనా జపాలి వెళ్ళున్నా, ఒకవేళ జపాలిలోనే కాకపోయినా ఇంకెక్కడైనా ఇటువంటి ఉడతని చూసారో లేదో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి, ఓకేనా? ఇదిగో మిగతా తోవంతా ఇలా ఉంటుందన్నమాట. చెప్పాను కదండి, ఎర్ర ఉడతను చూసాం మేము. <laughs> భలే తమాషాగా అనిపించింది. కొంచెం ఫ్రెండ్లీ నేచర్ ఉన్నట్టుంది, అంటే దానికి భయం లేదు, మనుషులు అలా అని హామ్ చేయదు ఎవరిని కూడా. తన పని ఏదో తను చేసుకుపోతుంటుంది, మధ్య మధ్యలో వచ్చి అందరినీ అలరిస్తూ ఉంటుంది అన్నట్టు ఉంది ఈ ఉడతైతే. ఇంకొక అతను ఎవరో వేరే కొబ్బరి ముక్క మళ్ళీ పెడుతున్నాడు ఆయన. So that's it for today friends. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ విధంగా చేయడం వల్ల నేను చేయబోయే ఫర్దర్ వీడియో నోటిఫికేషన్స్ మీ మొబైల్లోకి వస్తాయి. ఓకేనండి, ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు మీ తెలుగింటి వనిత. Bye, take care.